పూజా మందిరంతో సంబంధం ఉండదు అంతటా ఈశ్వరుడు కనపడుతూ ఉంటాడు అలా అంతటా ఈశ్వరుడు కనబడ కలిగినటువంటి స్థితికి ఎదిగిపోయాడు అనుకోండి అప్పుడు ఆయన అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోయాడు అంటారు దాన్ని సద్గతి అంటారు సద్గతి అంటే గతి అంటే నడు నడక సత్ అంటే పరమేశ్వరుడు ఎటువైపు నడవాలో అటువైపు నడవాలి ఆ నడకకి ముందు ప్రారంభం ఎక్కడ అంటే ఏది మంచి ఏది చెడు తెలియాలి ఇది చెడు అటు వెళ్లకుండా నిభాయించుకోగలిగిన శక్తి ఉండాలి ఇది చెడు అని తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు తప్పు చేసే వాళ్ళందరూ ఇది తప్పని తెలియక చేస్తున్నారని మీరు అనుకోకండి వాళ్ళకి తప్పని తెలుసు తెలిసి ఎందుకు చేస్తున్నాడు అంటే అది తప్పని తెలిసి చెయ్యకుండా ఉండలేనటువంటి బలహీనత ఒకడు అది తప్పు అని తెలిసిన తర్వాత ఇక అది చేయకుండా నిభాయించుకున్నాడు కాబట్టి రెండు మెట్లు ఉంటాయి అసలు తప్పేది ఒప్పేది తప్పని తెలుసున్న తర్వాత ఇక దాని జోలికి వెళ్లకుండా ఉండగలగడం ఒప్పు అని తెలుసున్న తర్వాత అది చెయ్యకుండా ఆగిపోకుండా నిలబడగలగడం అంటే అది చేస్తూ ఉండగలగడం ఒప్పుని చెయ్యాలి తప్పుని చెయ్యకుండా ఉండాలి బలవంతంగా నిగ్రహించుకోవడం కాదు తప్పు చేస్తే సంతోషంగా ఉంటుందనిపించినా సరే చెయ్యకుండా ఉండగలగాలి ఈ శక్తి మనంత మనకి కాదు వినాయకుడి కాళ్ళు పట్టుకుంటే అనుగ్రహిస్తాడు అని సద్గతి అక్కడ మొదలు మంచి చెడుల మధ్య వివక్ష తెలిసి ఏది మంచో దాని ఎందు పూనిక ఏది చెడో దాని ఎందు అనురక్తి లేకపోవడం లేకుండా మంచిని మాత్రమే పట్టుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉండడం అలా వెళ్ళగా వెళ్ళగా ఉపాసన క్రమాన్ని దిద్దుతాడు దిద్ది చిట్ట చివరికి పండిపోయే స్థితికి వచ్చేటప్పటికి అంతటా బ్రహ్మాన్ని చూడగలిగినటువంటి స్థితికి ఎదిగిపోతాడు అప్పుడు నమచోరా ఇచ శిష్యా ఇచ పైన్యా ఇచ శచ ప్రవాహ్యాయచ మిరుపు పరమేశ్వరుడే అదేమిటండి మిరుపు పరమేశ్వరుడేమిటి అంటే ఒక విషయం చెప్తారు ఓ తల్లి పిల్లవాడిని స్కూల్కి పంపిస్తూ రోజు ఓ మాట చెప్పేది అమ్మ నువ్వు రామ్మ అమ్మ నువ్వు రామ్మ అని ఏడుస్తుంటే నాన్న నిన్ను నన్ను కూడా చూసేవాడు భగవంతుడు ఎప్పుడూ భగవంతుడు నిన్ను చూస్తూనే ఉంటాడు రా నిన్ను కాపాడుతూనే ఉంటాడు ఎందుకు బెంగ పెట్టుకుంటావు ఇంట్లో నన్ను కాపాడుతాడు స్కూల్లో నిన్ను కాపాడుతాడు దేవుడు ఉన్నాడు నాన్న అంటుండేది నిన్ను చూసి ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉంటాడు భగవంతుడు వెళ్ళిరా అనేది రోజు పిల్లవాడు వెడుతున్నాడు వస్తున్నాడు వెడుతున్నాడు వస్తున్నాడు ఓ రోజు కుండపోత కింద వర్షం పడిపోతుంది మబ్బేసి పిల్లవాడు ఒక్కడు రాలేడేమో అని తల్లి వెళ్ళి పిల్లవాడిని తీసుకొస్తాడు మిరుపులు మెరుపులు మెరుస్తున్నాయి అంతంత పెద్ద పెద్ద మెరుపులు పిడుగులకి తల్లి భయపడింది ఈ పిల్లవాడు రారా అంటే మెరుపు వచ్చినప్పుడల్లా ఆగుతున్నాడు ఓసారి నీకు బుద్ధుందా లేదా మెరుపు వస్తే ఆగుతాయట రా అది అంటే పిల్లాడు అన్నాడు అమ్మ నువ్వు చెప్పావు కదా దేవుడు ఎప్పుడు నన్ను చూసి నవ్వుతూ ఉంటాడు రక్షిస్తాడని మామయ్య మన ఇంటికి వస్తే నేను ఏం చేస్తున్నా ఫోటోలు తీసుకున్నట్టే వానలో తడిసి నీతో వెళ్ళిపోతున్న నన్ను భగవంతుడు ఫోటో తీసుకుంటున్నాడమ్మా ఫ్లాష్ అది అన్నాడు తల్లి మాట నమ్మిన పిల్లవాడికి అచంచల విశ్వాసం కలిగింది చెప్పిన తల్లికి పూర్ణమైన నమ్మకం కలగలేదు అది ఆ నమ్మకం మంచి చెడుల వివక్ష తెలిసి ఆ మార్గంలో ప్రయాణించి ప్రయాణించి ఉంచుకున్నవాడు మొదట అమాయకత్వంతో పూజ మొదలెడతాడు దాన్ని రాగభక్తి అంటారు మొదట ఎవరి పూజ అయినా అలాగే మొదలవుతుంది రాగభక్తితోటే మొదలవుతుంది ఏదో ఇవ్వాలంటే నేను ఏదో సక్రమంగా పూజ చేయగలిగి ఉండొచ్చు ప్రారంభంలోనే నేను అంత గొప్పగా పూజ చేయగలనా ఇప్పటికీ నేను పూజ చేస్తే ఏమో ఎన్ని తప్పులు ఉంటాయో నాకన్నా బాగా తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది నాకు తెలిసిన ఇప్పుడు అనుకుంటున్నాను కానీ నాకు తెలియనివి తప్పులు ఎన్ని ఉంటున్నాయో మొదట రాగభక్తి తప్పులతో ఉంటుంది కానీ అలాగే ఉండిపోకూడదు మనవడు తంతు నుంచి ఉన్నట్టు నించోకూడదు కొడుకులా ఎదగాలి తర్వాత శాస్త్రాన్ని ఆధారం చేసుకుని వెళ్ళాలి తర్వాత అసలు పూజామందిరంతో సంబంధం లేదు అంతటా పరమాత్మని చూడగలిగిన స్థితికి ఎదిగిపోతాడు అది సద్గతి ఇందులో నడిపించగలిగిన వాడు ముందుండి విశిష్టమైన నాయకుడు వినాయకుడు అందుకే మాపు బుద్ధి నిత్య గణపతికి నిపుడు జయా జయమంగళం నిత్య శుభమంగళం అంటూ మంగళహార్థిస్తారా అటువంటి సద్గతిని ఇవ్వగలిగినటువంటి వాడు కాబట్టి మన కొరకు అడిగేటటువంటి వాటిల్లో ధర్మ అర్ధ కామ మోక్ష భక్తి జ్ఞాన వైరాగ్యములు ఈ ఏడు అడుగుతారు ఇందులో ధర్మార్థ కామ మోక్షములు భక్తి జ్ఞాన వైరాగ్యములు భక్తి అంటే మీతో ఇప్పుడు మనవి చేశాను జ్ఞానము అంటే అసలు ఈశ్వరుణ్ణి తప్ప లోపల ఇంకొకటి అనుభవం ఉండదు అద్వైత భావన ఎందు నిలబడతాడు వైరాగ్యం అంటే ఒక వయసు వచ్చేసిన తర్వాత ఇక అది కష్టం సుఖం అవనివ్వండి ఒక్కలాగే ఉంటాడు చెలించిపోడు దాన్ని వైరాగ్య సుఖం అంటారు అది నోటితో చెప్పినంత తేలిక కాదు ఏదో కష్టం వచ్చిందనుకోండి గత జన్మలలో ఏదో పాపం చేసి ఉంటాను ఈ కష్టం రూపంలో పోతోందండి అది నోటితో చెప్పినంత తేలిక కాదు భగవద్ అనుగ్రహం ఉంటే తప్ప వైరాగ్య సుఖం రాదు అది రావాలి రాకపోతే బతికున్నంత కాలము బాగుంటేనే సంతోషం లేకపోతే ఏడుస్తానంటే ఆ జన్మకు అర్థమై ఉంది ఇంకా అందుకని వైరాగ్యం రావాలి అందుకని భక్తి జ్ఞాన వైరాగ్యములు ధర్మార్థ కామమోక్షములు ఈ ఏడు రెండో విభాగంలోకి వస్తాయి ఇప్పుడు ముందు అడిగినటువంటివి ఏడు తన కుటుంబం కోసం ఏవి ఏవి చెప్పాను మీకు దీర్ఘాయుద్ధాయము ఆరోగ్యము కార్య సాఫల్యము సంపద సంపద ఎందు వృద్ధి వృద్ధితో పాటుగా స్థిరత్వము వీర్యము ఈ ఏడు కుటుంబం కోసం తన కొరకు ధర్మ అర్థ కామ మోక్ష భక్తి జ్ఞాన వైరాగ్యములు ఏడు పద్నాలుగు ఒక రెండు నిరంతరము కావాలని అడగాలి పాప భంజనము పుణ్య ఆచరణము పాపభంజనం అంటే ఈశ్వర నువ్వు ఏది వద్దన్నావో అది నేను చెయ్యకుండా ఉండే ధృతి నాకి అది పాపభంజనం నువ్వు ఏది చెయ్యమన్నావో అది తటాలున చేసేయాలి తన ఆలస్యం చేయకూడదు ఇంకా ఓ మంచి పని చెయ్యాలని ఓ పుణ్యకార్యం చేయాలనుకోండి ఇప్పుడు భాద్రపద మాసంలో ఎందుకండి ఆశ్వీజ మాసంలో చేస్తే దేవీ నవరాత్రుల్లో అని ఆలోచించకూడదు అందుకే కురు పుణ్యమహోరాత్రం అంటారు రాత్ర పగలా చూడద్దు ముందు దేనికోసం ప్రయత్నిస్తామంటే పుణ్యం చేసే అవకాశం వస్తే వెంటనే చేసేది ఎందుకని నీ జీవుడి ఖాతాలో పడుతుంది అందుకని పుణ్యం చేసుకోవాలి పాపం చేయకుండా ఉండాలి ఈ రెండూ కావాలి ఇప్పుడు ఏడు ఏడు రెండు పద్నాలుగు రెండు పదహారు ఈ పదహారు క్రమంలో అడగాలి భగవంతుడు ఈ క్రమంలో అడగడం అసలు దీని యొక్క వైశిష్ట్యం మనకి తెలుస్తుందా నేను చాలా సంగ్రహంగా చెప్పాను నేను మీకు ఈ పదహారు గురించి కానీ ఈ పదహారు అడగడం మనకి రాదు ఇవి ఎలా అడగాలో ఏమిటో గుర్తుండవు ఏం చేయాలో గుర్తుండవు దాని గురించి సరిగ్గా అవగాహన ఉండకపోతే ఏం చేయమన్నారంటే నువ్వు ఇవేవి చెప్పక్కర్లేదు పదహారు నామాలు విఘ్నేశ్వరుడు చెప్పన్నారు అవి ఏం చెప్పాలి దేనితో దేనికి సంబంధం ఉంటుందో దాన్ని సాధించగలిగిన నామాన్ని గుణంగా తీసుకొచ్చి విఘ్నేశ్వరుడి నామాలని ఋషులే క్రోడీకరించారు క్రోడీకరించి పదహారు నామాలతో ఇచ్చారు इचि मननन्दर्की कूड़ा సౌలభ్యనలోకి తీసుకొచ్చారు చెప్పి సుముఖస్య గదంతస్య కపి లోగ జగర్ణకః లంబౌదరశ్చ వికటో విఘ్రరాజో గణాధిపః ధోమ కేతుర్ గణాధ్యక్షపాల చంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హీరంబస్కంద పూర్వజః షోడ శైతానినామానీయపటే చిומ్యాదపి విద్యారంభే వివాహే చ ప్రవీషే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యే విఘ్నస్తాయతే ఈ పదహారు నామాల్ని ఎవడు చదువుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలసినటువంటి స్థానములకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివావా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు చదవాలి నువ్వు నీకు చదవకడం చేతకాకపోతే కనీసం ప్రతిరోజు ఇది చదవడం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదవమని నువ్వు వినాలి